కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామంలో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు వినటానికి, ధ్యానించటానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు తన మహాకృపను మన పట్ల చూపి మరొక అవకాశాన్ని ఇచ్చినాడు. కాబట్టి మనం శ్రద్ధగా ఈ మాటలను విని ఆశీర్వదించబడదాం. గమనించండి, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు ఉన్నటువంటి లేఖన భాగాలు మనం చదువుకుందాం. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుండగా వారు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోచున్నాము, మమ్మల్ని రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకైన, అల్పవిశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. ప్రేమగల మా నాయన, చదువుకున్న ఈ మాటలను మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి, మాట్లాడండి, మమ్మల్ని సిద్ధపరచండి. మా మనసులు అటు ఇటు ప్రక్కకు తొలగకుండా నీ మాటలపై లక్ష్యం ఉంచటానికి ప్రభువా సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, దేవుని మాటలు మనం చదువుకున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారి లోకంలో ఉన్నప్పుడు ఆయన గలిలయ సముద్ర ప్రాంతంలో మరి ఆ ఆ అద్దరికి అటువైపును ఇటువైపును చుట్టుపక్కల ప్రాంతం అంతటా కూడా సువార్తను ప్రకటిస్తూ అనేక అద్భుత కార్యాలు, సూచక్రియలు ఆయన జరిగిస్తూ మరి పరలోక రాజ్యం గురించినటువంటి సంగతులను బోధిస్తూ ఉన్న దినాలు. అలాంటి సమయంలో వారు ఆ దినమున దోణి ఎక్కి ఆ దరికి వెళ్ళాలని ప్రయత్నం చేసి వెళ్తూ ఉండగా మరి వారు వెళుతున్నప్పుడు పెద్ద తుఫాను రేగిందట. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. ఇదే మా మాటలు పరిశుద్ధ మార్కు, పరిశుద్ధుడైన మార్కు రాసినటువంటి సువార్తలో నాలుగవ అధ్యాయంలో ముప్పై ఐదు నుండి నలభై ఒకటి వరకు ఉన్నటువంటి మాటలు మనం చూసినప్పుడు అక్కడ ఇట్లా రాయబడి ఉంది. ముప్పై ఐదవ వచనం, ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంట మరికొన్ని దోణెలు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. అప్పుడు వారు ప్రభువును లేపి ఇట్లా చెప్తాను, బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? గమనించండి మాటలు. ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మానవులను రక్షించడానికి లోకానికి వచ్చినాడు. యేసు అన్న మాటలోనే రక్షకుడు అన్న శబ్దము అర్థాన్ని మనం చూడగలుగుతా ఉన్నాం. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో చూసినప్పుడు, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించువాడు, ఆయనకు యేసు అని పేరు పెట్టుబడు పెట్టబడును అని మనం చదువుతా ఉన్నాం. అంటే యేసు అనగానే రక్షకుడు. ఇక్కడ చూస్తే మేము నశించిపోతున్నాము, నీకు చింతలేదా అంటా ఉన్నాడు. ప్రభువు చింతలేనివాడు కాదు. అందుకే మన విషయమై చింతించువాడు కనుకనే పాపము నుంచి శాపము నుంచి మనం విడి మనల్ని మనం విడిపించుకోవటానికి మనకు చేత కాదని తానే ఈ లోకానికి నరుడుగా తను తాను తగ్గించుకుని లోకానికి వచ్చినాడు ఆయన యేసు. అయితే ఇప్పుడు సమస్యల్లా ఏంటట అంటే శిష్యులు తమకున్నటువంటి విశ్వాసాన్ని కోల్పోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అల్ప విశ్వాసులారా అని ఆయన గద్దిస్తా ఉన్నాడు. అల్ప విశ్వాసులారా అని ఇక్కడ ఇరవై ఆరవ వచనంలో చెప్తా ఉన్నాడు. అదే సమయంలో మార్కు సువార్త నాలుగవ అధ్యాయం నలభై వచనం చూసినట్లయితే, మీరెందుకు భయపడుతున్నారు, మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని గద్దిస్తా ఉన్నాడు. మీరెందుకు భయపడుతూ ఉన్నారు? మీకు నమ్మకం లేదా? విశ్వాసం లేదా? మీరు ఇంకా అల్ప విశ్వాసులుగా ఉన్నారా అని ఆయన గద్దిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మన జీవిత యాత్రలో యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించినప్పుడే ఆయనందు విశ్వాసం ఉంచినాం గనుక ఆయన పిల్లలమైనాం. అయితే మన యాత్రలో మరి తుఫాన్ లాంటి అలలు లాంటి ఆ విషయాలు మన మీదకి వచ్చినప్పుడు భయపడే ప్రమాదం ఉంది, భయపడే స్థితి ఉంది. కనుక మనం ఏం చేయాలట అంటే ఆయనందు విశ్వాసమును పెంచుకోవాలి. విశ్వాస యాత్ర అనేదే ఒక పోరాటం లాంటిది అని గ్రంథంలో మనము మరి మనకు ముందు వెళ్ళినటువంటి పితరుల జీవితాన్ని మనం చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. అపోస్తలులు పన్నెండు మంది వారు ప్రభువును ప్రకటించినారు కనుకనే మేము మనము ఈ దినాన్న యేసుక్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకుడిగా అంగీకరించినాము. వారు ఎంతో కష్టపడినారు, చివరికి వారు హతసాక్షులైపోయినారు, తమ ప్రాణాలనే అర్పించినారు.
అలాంటి ప్రాణమును అర్పించేటంతటి పోరాటమును వారు పోరాడుతూ వచ్చినారు. ఇక్కడ ఆ విశ్వాస యాత్ర కొనసాగించడానికి ముందే యేసుక్రీస్తు ప్రభులు వారు సజీవుడుగా వారి మధ్య ఉన్నప్పుడే వారిని గద్దిస్తా ఉన్నారు. అల్ప విశ్వాసులారా, మీరెందుకు భయపడుచున్నారు అని గాలిని, సముద్రమును, తుఫాన్ను గద్దించగా అది నిమ్మలమైనట. నిమ్మలమైనప్పుడు వారు ఆశ్చర్యపడతా ఉన్నారు. ఆశ్చర్యపడతా, నిజంగా ఆయన ఆశ్చర్యకరుడు, అద్భుతములు చేయవాడు. గమనించండి, ఒకసారి మన జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభువును అంగీకరించక మునుపు, లేక ప్రభువును తీర్మానం చేసుకొని సొంత రక్షకుడుగా మన జీవితంలోనికి ఆహ్వానించక మునుపు మన జీవితం ఎట్లా ఉంది? ప్రభువును అంగీకరించిన వెంటనే మన జీవితం ఎలాగుంది? ప్రభువును అంగీకరించినప్పుడు ఓ గొప్ప భారము తొలగిపోయినట్లుగా ఎంతో సంతోషంతో మన యొక్క చింతలు, బాధలు వాటి నుంచి విడిపించబడి విశ్వాసంలో మనం అడుగుపెట్టినాం. అయితే విశ్వాసంలో అడుగుపెట్టినప్పుడు ఒక పక్క శత్రువు కూడా ఉన్నాడు, దేవుని కార్యములను అడ్డుదగులువాడు. వాడు సృష్టి ఆది నుంచి ఆదాము సృష్టించినటువంటి ఆరంభములో వాడు మనిషిని మోసపుచ్చటానికి ఏదేను తోటలోనే మనిషిని మోసపుచ్చినాడు. అక్కడ మొదలైనటువంటి ఆ మోసము ఇంకా మనల్ని వెంటాడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. అయితే ప్రభువు మన మధ్యలో ఉన్నాడు. ఆనాడు శిష్యుల మధ్యలో ఆయన ఉన్నాడు. తుఫాను గద్దించినాడు. తుఫాను ఆగిపో అంటే ఆగిపోయింది. అలలు ఆగిపో, నెమ్మదిగా ఉండు అంటే నిమ్మలమైపో అంటే నిమ్మలమైపోయింది. పిల్లారా, మన జీవితంలో కూడా ప్రభు మనతో కూడా ఉన్నాడు. మనతో ఉండి మనల్ని బలపరిచే దేవుడుగా మనకున్నాడు. చూడండి, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఇంకొక మాట కూడా మనం చూస్తాము. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఇదే సంఘటన అక్కడ మనకు కనిపిస్తుంది. ఇరవై మూడవ వచనంలో చూస్తే, వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను. అంతలో గాలి వాన సరస్సు మీద మీదికి వచ్చి దోణి నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండింది. అపాయకరమైన స్థితి వచ్చింది వారికి. ఒకటి అవిశ్వాసముతో వారు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు, భయమేసింది, అపాయం వచ్చింది, ఇక మేము చనిపోతాం అనుకుంటున్నారు, అందుకే మేము నశించిపోతున్నాం ప్రభువా, నీకు చింత లేదా అంటాడు. ఆయనైతే మన విషయమై చింత కలిగినాడు కనుకనే ఆయన పరలోకం నుంచి విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనకుండా ఆ సింహాసనము వదిలిపెట్టి దాసుడుగాను రిక్తుడుగాను అన్నిటినీ వదిలిపెట్టి మన కొరకై తను తాను అప్పగించుకున్నాడు.
కాబట్టి ప్రియుడా, ప్రియ సహోదరి, ఈ దినాన ప్రభువును మనం వెంబడిస్తున్నప్పుడు శత్రువు ఒక పక్క మనల్ని బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ యేసు వెళుతున్నటువంటి దోణి, అంతేకాకుండా ఆయన దోణితో పాటు మరికొన్ని దోణిలు వచ్చెను అని చూస్తూ ఉన్నాం. అయితే అక్కడ ఒక చిన్న మాట మార్క్స్ వార్తలో రాయబడిన మాట ఏంటంటే, ఆయన ఉన్న దోణిలోనే అలలు కొట్టినాయని రాయబడింది. అంటే మిగతా దోణిలు కొంచెం సేఫ్గా ఉన్నాయేమో. పిల్లలు గమనించండి, ఎవరు యేసు క్రీస్తును తమ జీవితంలో స్వీకరిస్తారో, ఎవరు లోకమునకు విరోధముగా, అంటే లోకము ఆయనకు సంబంధించింది కాదు. అందుకనే యోహాను భక్తుడు తన పత్రికలో, మొదటి పత్రికలో రాస్తూ రెండవ అధ్యాయం పదహైదు నుంచి పదిహేడు వచనాల వరకు చూసినప్పుడు, లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం, అవి లోక సంబంధమైనవే, తండ్రి వలన పుట్టినవి కావు. లోకము దాని ఆశ గతించిపోవచ్చున్నవి కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును అని సెలవిస్తా ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, లోకము దాని ఆశ గతించిపోయేది. అయితే ప్రభువుని అంగీకరించినప్పుడే లోకమునకు వేరైపోయినాం మనం. లోకమునకు వేరుగా ఉండి ఆరంభంలో పరిశుద్ధాత్ముడు మరి కుమరించబడినప్పుడు అపోస్తల కార్యం రెండవ అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ ఒక్కొక్కరి మీద మేడగదిలో నూట ఇరవై మంది కూడుకొని ఏక మనసుతో ప్రభును స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉండగా ఆకాశము నుండి అగ్ని జ్వాలలు, అగ్ని క్రిందికొచ్చి ఒక్కొక్కరి మీద వ్రాలగా వారు ఆత్మచేత నింపబడినారు. అలాంటి సమయంలో పేతురు దేవుని గురించి, యేసు క్రీస్తుని గురించినటువంటి రక్షణ వార్త ప్రకటించగా ఒక్క దినమందే మూడు వేల మంది రక్షించబడి అని వ్రాయబడింది. అయితే అక్కడ ఇంకొక మాటను జ్ఞాపకం చేస్తున్నాను. ఆ రక్షింపబడిన సందర్భంలో వారందరూ అడిగినారు, అయ్యా మేమేం చేయాలంటే మూర్ఖులగు ఈ తరము వారికి వేరై, దాని భావం కింద రాస్తున్నాడు, వంకరైనటువంటి ఈ ప్రజలకు వేరై రక్షణ పొందండి అన్నాడు. అంటే లోకమునకు మనకు సంబంధం లేదు. అలాగని లోకంలో మనం లేమా అంటే లోకంలో ఉన్నాం, కానీ మనము మన పర మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది. ఫిలిప్పీయులకు రాస్తూ మూడవ అధ్యాయం ఇరవై వచనంలో అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు, మన పౌరస్థితి పరలోకంలో ఉన్నది. టెంపరీగా ఇక్కడ ఉన్నాం మనము, మనము లోకమునకు ఆ వేరుగా ఉన్నాం. అందుకని లోకమునకు వేరుగా ఉన్నటువంటి మనల్ని వాడేం చేస్తాడంటే బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తాడు. వాడు మనల్ని కృంగజేయటానికి, వాడు భయపెట్టడానికి, తుఫాను రేపటానికి, అనేకుల విశ్వాసుల జీవితాల్లో అవిశ్వాసాన్ని తీసుకుని రావటానికి వాడెంతో ప్రయత్నం చేసేవాడుగా ఉన్నాడు. పిల్లారా, నీవు ప్రభుతో ఉన్నట్లయితే ఆయన ఏం చేస్తాడంటే తుఫానును గద్దిస్తాడు. ఆగిపో, నిమ్మలమైపో అంటే అది ఆగిపోతుంది. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన అద్భుతములు చేయవాడు, ఆయన సమస్త సృష్టికి కారణభూతుడు. నీపైన నిన్ను బట్టి నీ నీ విషయంలో ఆయనకు ఎంతో శ్రద్ధ ఉంది, నిన్ను బట్టి శ్రద్ధ ఉంది, నీ గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. గమనించండి, తల్లిదండ్రులు పిల్లల విషయంలో ఆలోచన చేస్తూ ఉంటారు. వారు పిల్లలు ఉన్నతమైన స్థానంలో ఉండాలి, లోకంలో వచ్చే ఒడిదుడుకుల నుంచి తప్పించబడాలి, ప్రత్యేకమైన ప్రత్యేకంగా వారు జీవించాలని వారు ఆశపడుతూ ఉంటారు. దాన్ని గ్రహించటానికి పిల్లలకు అంత జ్ఞానం ఉండకపోవచ్చు. కానీ విశ్వాసయాత్రలు కూడా మనము కొన్నిసార్లు అటు ఇటు దారి తొలగే ప్రమాదం ఉంది, తొట్టిల్లే ప్రమాదం ఉంది. అయితే ప్రభువు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన మన వెంట ఉండి మనల్ని భద్రపరచడానికి ఇష్టపడతా ఉన్నాడు, అపాయకరమైన స్థితిలో ఉన్నప్పుడు సైతం. అందుకని ఇలాంటి సమయంలో మనం ఎట్లా ఉండాలట అంటే జాగ్రత్తగా ఉండాలి. పేతురు రాసిన పత్రికలో మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం చూసినప్పుడు అక్కడ నిబ్బరము గలవారై మెలకువగా ఉండండి అంటున్నాడు. నిబ్బరము కలిగి మెహ మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది ఎవడిని మింగుదునా అని గర్జించు సింహం వలె వాడు తిరుగుతున్నాడట. గమనించండి, ఏడు ఎనిమిది వచనాలు ఎట్లా ఉన్నాయి. ఐదవ అధ్యాయము, ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. స్థిరమైనటువంటి విశ్వాసం కలిగి సాతాన్ని ఎదిరించే స్థితిలోనికి మనం ఉండాలని ప్రభు జ్ఞా ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆయన మన గురించి చింతిస్తున్నాడు. మనము ఆయన ఆయన పక్షంగా ఉంటే, మనం ఆయన పక్షంగా ఉంటే ఆయన మన పక్షంగా ఉంటాడు. సొలొమోను భక్తుడు, సమూయేలు భక్తుడు ఒక సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మొదటి సమూయేలులో ఆ మాట కనిపిస్తుంది రెండవ అధ్యాయంలో. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరిచెదను. దేవుని పక్షంగా మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరిచెదను, నన్ను తృణీకరించువారు తృణీకారమందుదురు అన్నాడు. అది ప్రభువుకు మునుపు సంగతి.
అయితే ఆ ఆ సూత్రం లేక ఆ చట్టము నేటికి కూడా ఉంది. ప్రభువును ఘనపరిచే ఆత్మను మనం కలిగి ఉండాలి. కొన్నిసార్లు అటు ఇటైనా కూడా ప్రభు ఏం చేస్తున్నాడంటే మనల్ని సరైన త్రోవలోనికి నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఆయన మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు, మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. మీరు అల్ప విశ్వాసంలో ఉన్నారా? అపాయకరమైన స్థితిలో ఉన్నారా? ఎందుకు మీరు ఇంకా నమ్మిక లేకుండా ఉన్నారు? మీ జీవితాన్ని మార్చాను కదా, లోకం నుంచి మిమ్మల్ని వేరు చేశాను కదా, నీ కొరకై రక్తం కార్చి నీ పాపములు క్షమించాను కదా, ఒక దినమున నిత్య రాజ్యంలో మనం ఉండబోతున్నాం కదా, మీరు ఇంకా నమ్మిక లేకున్నారా అంటాను. ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో మనము సాగుతున్నాం. మనము నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలి. తుఫానులు రావడం ఖాయం. లోకంలో అలజడి మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు చూస్తే ఎక్కడ చూసినా అఘాయిత్యాలు, ఎక్కడ చూసినా అన్యాయపు కేసులు పెడుతూ క్రైస్తవ విశ్వాసాలను బలహీనపరుస్తూ ఉన్నారు. వారి ఆరాధనా స్థలాలను ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ జరుగుతాయి ఆయన చెప్పినాడు ముందుగానే. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మొట్టమొదటి ప్రసంగంలో చెప్పినాడు, జనులు మిమ్మల్ని నిందించి, ఐదవ అధ్యాయం పదకొండవ వచనంలో రాస్తున్నాడు, జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అన్నాడు. సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలం అధికమవుతుంది అన్నాడు. అంటే సమస్యలు రావడము ఖాయం, ఇబ్బందులు కలగడము ఖాయం. అయితే మనం ఏం చేయాలి? నిబ్బరమైన బుద్ధి గలవారే ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, ఎఫెసీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఇట్లా చెప్తా ఉన్నాడు. ఏం చెప్తున్నాడంటే, మనము పోరాడేది ఎవరితో? కనబడే మనుషులతో కాదు అని ఆయన సంఘాన్ని హెచ్చరిస్తూ రాస్తా ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూసినట్లయితే, ఏలైనగా మనం పోరాడినది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకారమందు అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. మనం పోరాట పోరాటంలో ఉన్నాం, తుఫానులో ఉన్నాం, అలలు మనల్ని కొడుతున్నాయి. అయితే నీవు నీ దోణిలో, నీ జీవితంలో యేసు ఉన్నట్లయితే ఆ అలలను ఆయన అణిచివేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, నీ జీవితంలో యేసును కలిగి ఉండాలి. లోకం నుంచి విడిపించిన యేసును నీవు కలిగి ఉన్నట్లయితే ఎన్ని అలలైనా రాని, ఎన్ని తుఫాన్లైనా కానీ వాటి నుంచి నిన్ను విడిపిస్తాడు. అంతేకాకుండా నిత్యత్వంలో నిన్ను ఘనపరుస్తాడు. నీకు బహుమానం ఉంటుంది. అందుకే సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ బహుమానము అధికమవుతుంది అని ఆయన మత్తయి సువార్తలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, కాబట్టి మనం పోరాడేది ఎవరితోట అంటే దురాత్మల సమూహములతో. వారు మంచి మనస్సు కలిగి లేరు.
అక్కడే రాస్తున్నారు, దురాత్మ అట, మంచి ఆత్మ కాదు. ఎరగ దేవుని ఎరగని వారు ఇష్టానుసారంగా మాట్లాడేవారు, రక్షకుని దూషిస్తూ ఉన్నారు, దేవుని ప్రజలను కూడా దూషిస్తూ ఉన్నారు. అయినా సంతోషించండి, ప్రభువును మీతో కూడా ఉండనిమ్మని జ్ఞాపకం చేస్తాం. ఒక దైవజనుడు ఒకానొక సందర్భంలో ఇట్లా చెప్పినాడు. ఏంటంటే అంటే, అయ్యా అందరూ వెళ్ళిపోతున్నారు మా మధ్యలో నుంచి, మేమేం చేయాలంటే అందరూ వెళ్ళిపోయినా పర్వాలేదు కానీ యేసుక్రీస్తు మీ మధ్యలో నుంచి వెళ్ళిపోకుండా చూసుకోండి. ఆయన దైవజనుడు జి జాన్ గారు ఒకానొక సందర్భంలో మా సంఘంలో ప్రకటించినటువంటి మాట. ఆయన అన్నాడు, సోదరులారా అందరూ వెళ్ళిపోయినా పర్వాలేదు, యేసుక్రీస్తుని మీతో కూడా ఉంచుకోండి. ఇలారా తుఫాన్ రేగింది కానీ యేసు వారి మధ్యలో ఉన్నాడు కనుక వారు వారి మీద ఆ తుఫాను పనిచేయలేదు. కాబట్టి ఆయన మనతో ఉంటే ఆయన మన తుఫానులను గద్దించి మనల్ని నడిపిస్తాడు. ఆయన విశ్వాస యాత్రలో మనల్ని ఆ పోరాటంలో వచ్చి మనల్ని విడిపిస్తాడు. చూడండి, పౌలు తిమోతికి రాస్తూ తన పత్రికలో రెండవ పత్రిక రెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు ఇట్లా చెప్తున్నాడు. లేక మొదటి నుంచి చదివినట్లయితే ఇట్లా ఉన్నాయి. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగించుము. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. క్రైస్త సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకుని వానిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. ఇక్కడ చెప్తున్నాడు, క్రీస్తు యేసు ప్రభుల ప్రభు యొక్క క్రీస్తు యేసు ప్రభునందున్న కృపచేత బలవంతుడై ఉండి అనేక సాక్షుల ఎదుట ప్రభువు చెప్పిన మాటలను బోధించండి, మంచి మనస్సాక్షి కలిగిన వారిని ప్రోత్సహించండి అని జ్ఞాపకం చేస్తూ క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నీవు ఉండాలి అంటా ఉన్నాడు. సైనికుడు ఎవడు కూడా తన్ను దండిలో చేర్చుకున్నటువంటి అధికారులకు మరి వీపు చూపించి వెనక్కి పరిగెత్తాడు. నిజముగా సైనికులు ఎట్లా ఉంటారంటే, ఎదురుగా మరి ఆ తుఫా తుపాకీ యొక్క మందుగుండు మీద పడుతున్నా కూడా ముందుకు సాగి వెళ్తారు. కారణం ఏంటంటే వారు అలాగున ట్రైనింగ్ చేయబడతారు. అందుకని ఇక్కడ పౌలు ఏమ ఏమంటున్నాడంటే తిమోతితో, నీవు సైనికు వలె సైనికుని వలె నాతో కూడా పోరాడు. శ్రమ వస్తుంది, మరి సైనికులకు శ్రమ ఉండదని కాదు, వారు నిత్యము శ్రమల గుండా వెళ్తూ ఉంటారు. యుద్ధము లేదనటానికి లేదు, యుద్ధం ఉంది అనటానికి లేదు, కానీ ఎప్పుడు యుద్ధములు యుద్ధ భూమిలో ఉన్నట్టుగా వారు పనిచేస్తూ ఉంటారు.
కాబట్టి నాతో కూడా నీవు శ్రమను అనుభవించు. అంతేకాకుండా నిన్ను నిన్ను సైన్యంలో చేర్చుకున్నటువంటి అధికారి, సైన్యములకు అధిపతియగు యెహోవా, నిన్ను విడిపించేటువంటి యేసుక్రీస్తు, సర్వశక్తి కలిగిన దేవునికి నీవు సైనికుడిగా ఈ లోకంలో పనిచేయి అని ఆయన హెచ్చరిస్తున్నట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. తిమోతికి రాస్తూ మొదటి పత్రికలో మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో కూడా ఒక శ్రేష్టమైన సంగతిని దీని విషయమే రాస్తున్నాడు. నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞ నీకు అప్పగించున్నాను. అక్కడ చెప్తున్నాడు, నీకు ముందుగానే నీకు నేర్పించబడినటువంటి, నీకు చెప్పబడినటువంటి, లేక నీవు తెలుసుకున్న ప్రవచనము ప్రవచనముల చొప్పున నీవు ప్రవర్తించాలి, ఈ పోరాటంలో నీవు ముందుకు సాగాలి అని నీకు ఆజ్ఞ ఇస్తున్నాను, దాన్ని అప్పగిస్తా ఉన్నానని చెబుతూ, కొందరైతే అట్టి మనస్సాక్షిని త్రోసివేసి విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. వారిలో హుమనయును అలెగ్జాంద్రును ఉన్నారు. వీరు దూషింపబడకుండా శిక్షింపబడటకై వీరిని సాతానునకు అప్పగించి తిని. ఇక్కడ దేవుని పనిలో నిన్ను నీవు నిన్ను నమ్మకంగా ప్రభు ఉంచుకొని ఉంటే, నీ విషయమైన చింత కలిగి నీకు పని అప్పచెప్తే, విశ్వాసంలో నీవు పోరాటము పోరాడుతూ ప్రభువును కలిగి ఉండి సాతాను ఎదిరిస్తూ నీకు అజ అప్పచెప్పినటువంటి పనిలో నీవు సాక్షిగా ఉండటానికి నిన్ను ఈ లోకంలో దండులో చేర్చుకుంటే కొంతమంది వెళ్ళిపోయినట్టుగా నువ్వు వెళ్ళిపోతావా అని ప్రశ్నిస్తా ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఈ దినాన్న ఈ మాటలు మనల్ని కూడా హెచ్చరిస్తాను. ఒకప్పుడు పాపము నుంచి, లోకము నుంచి నశించిపోయే, తీసివేయబడే, కాల్చివేయబడే లోకం నుంచి మనల్ని ప్రత్యేకించుకున్నాడు. పరలోక రాజ్య వారసులుగా మనల్ని చేసినాడు. అంతేకాకుండా ఆయన మనకు గొప్ప పనిని అప్పచెప్పినాడు. ఆ పనిలో మనం నమ్మకంగా ఉండకుండా హుమనయును అలెగ్జాంద్రు వలె మనము వీపు చూపించి వెనికిపోయినట్లయితే, అయ్యో, అట్టివారిని బట్టి దేవుడు సంతోషించువాడు కాదు. కానీ నిన్ను నన్ను బట్టి ప్రభు సంతోషించాలని ఇష్టపడతా ఉన్నాడు. మన విశ్వాస పోరాటంలో ప్రభువు మనతో ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. ప్రభువు నీతో నాతో ఉండగా ఆయన సమస్తమును చక్కబెట్టువాడు. అది ఎంత తుఫానైనా, ఎంత బాధలైనా, శ్రమలైనా, హింసలైనా ఆయన దాని నుంచి మనల్ని తప్పించి ఆయన సన్నిధిలో ఆయన ఎదుర్కోవటానికి, ఆయన ఎదుట నిలబడటానికి మనల్ని శక్తిమంతులుగా చేస్తాడు. అందుకనే యాకోబు పత్రికలో ఆయన చెప్తున్నాడు, దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో ఆయన చెప్తా ఉన్నాడు, కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోడు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఒకవేళ గత సంవత్సరంలో మనము అటు ఇటు ఉన్నామేమో, అటు లోకము ఇటు దేవుని సన్నిధి, అటు లోక సంగతులు దేవుని సంగతులు మిళితమైన మన జీవితం ఉందేమో, అందుకే నీవు కొట్టబడుతున్నావేమో. సమాధానమును నీవు పొందలేకుండా నీ జీవితంలో తుఫాను లేగినట్టుగా భయపడుతున్నావేమో. ప్రభు పిలుస్తా ఉన్నాడు. యాకోబు ద్వారా ఆయన జ్ఞాపకం చే ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు, దేవుని యొద్దకు రండి, దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోను. ఎట్లా ఎదిరిస్తాం మనం? మోకాళ్ళ మీద వానిని మనం ఎదిరించాల. మోకాళ్ళ మీద ఉండి సాతాను కార్యములను బంధించటానికి మనకు అధికారం ఇచ్చినాడు. యేసు క్రీస్తు నామములో వాణ్ణి బంధించుటకు మనకు శక్తినిచ్చినాడు. కాబట్టి నీవు ప్రార్థన చేయవాడై ఉండాలి. అంతేకాకుండా దేవుని యొద్దకు వస్తే ఆయన మన యొద్దకు వస్తాడు. ఎంత మంచి దేవుడు. ఇంతకుముందు ఆయన మన దగ్గరికి వచ్చినాడు. ఆయన పరలోకమును వదిలిపెట్టి లోకానికి వచ్చినాడు, మన దగ్గరికి వచ్చినాడు, మనతో ఉండటానికి ఇష్టపడినాడు. అయితే ఇప్పుడు నీవు ఆయన వైపు తిరగాలి అని కో ఆయన ఇష్టపడతా ఉన్నాడు. నా పిల్లలు నా వైపుకు చూడాలి అని ఇష్టపడతా ఉన్నాడు. నీవు ఆయన వైపు చూస్తే ఆయన నిన్ను విడిపించటానికి శక్తిమంతుడు. కాబట్టి ఇక్కడ తుఫానులు, శ్రమలు, ఇబ్బందులు, యుద్ధంలో కష్టాలు అవన్నీ ఉన్నాయి. అయితే వాటన్నిటి మీద ప్రభు మనకు అధికారం ఇచ్చినాడు, మనల్ని విడిపించటానికి శక్తిమంతుడు. ఇది నా ప్రభు నీతో నాతో మాట్లాడుతుండగా నీవెట్లా ఉన్నావు? మన విశ్వాసాన్ని ప్రభు సన్నిధిలో పెడుతున్నామా? విశ్వాసాన్ని బలపరచుకోవటానికి మనం ఇష్టపడుతూ ఉన్నామా? భయపడుతున్నామా? భయపడుతున్నప్పుడు ప్రభు నీతో ఉన్నట్లయితే ఆయన ఏమంటాడంటే, భయపడకండి అని తుఫాన్ను గాలిని గద్దించువాడై ఉన్నాడు. లోకం నుంచి విడిపించిన వాడు అక్కడి వరకు మనల్ని నడిపిస్తాడు. అందుకొరకై దేవుని గ్రంథంలో అనేక సంగతులు రాయించి పెట్టినాడు. రక్షింపబడినప్పుడే నూతనముగా ఏర్పరచబడిన సంఘానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆ భాగ్యాన్ని అక్కడ అనుగ్రహించాడు. సంఘములో చేరిన వారందరూ కూడా వారందరూ కూడా ఏం చేస్తున్నారట అంటే, ఆ అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో నలభై రెండవ వచనంలో ఈ మాట రాయబడింది. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడదెగక ఉండిరి. అంటే ప్రభువుతోనూ ప్రభు సంఘంతోనూ దేవుని పిల్లలతోనూ దేవుని మాటలతోనూ మనము సాగుతూ ఈ లోకంలో జీవించాలి. శ్రమలు నిందలు అవన్నీ కూడా వాటిని కొట్టివేస్తాడు ప్రభు. కాబట్టి అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు అంటా ఉన్నాడు. నీవు భయపడుచున్నావా?
ఇదిగో ప్రభును కలిగి ఉన్నవాడు, ధైర్యంగా ఉండు, ప్రార్థన చేయి, సవాసంలో ఉండు, వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకో, సువార్తను ప్రకటించు, సాక్షిగా ఉండు, రొట్టె విడిచటంలో నీవు పాలు పొందు. అప్పుడు ఆయన తెల్లవారు వరకు నిన్ను కాపాడి భద్రపరిచి ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుర్కోవటానికి మనకు సాయం చేస్తాడు. ఈ నూతన సంవత్సరంలో అట్టి కృప మన యాత్ర అంతటిలో కూడా తుఫాన్లను ఎదిరించే వారిని మనల్ని చేసి నడిపించునుగాక. ప్రేమగల మా నాయన, ఈ దినాన్న మీరు వినిపించిన మీ మాటలు బట్టి స్తోత్రాలు. ఈ మాటలను ఆశీర్వదించండి. ఓ దేవా, అతని వాక్యానుసారంగా మేము నడుచుకొని మీ నామానికి మహిమకరంగా జీవించినట్లుగా సాయం చేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.